ప్రభువునందు ప్రియులరా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామున మీ అందరికీ షలోం. బిడ్లరా, దేవుని మహాకృపను బట్టి మరొక్కసారి ఈ రీతిగా మీ ముందుకు రావడానికి దేవుడిచ్చినటువంటి ఈ శ్రేష్టమైన సమయమునకై దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. బిడ్లరా, మన ఈ క్రైస్ట్ వర్షిప్ హోలీ టెంపుల్లో గడిచిన సంవత్సరము నుండి ఈ సంఘంలో ప్రతి నెల, ప్రతి సంవత్సరం మే నెల 19, 20, 21వ తారీఖుల్లో విమోచన పండుగలు జరపబడుతూ ఉన్నాయి. దేవుని మహాకృపను బట్టి ఈ సంవత్సరాన్ని కూడా దేవుడు మనకిచ్చాడు. పోయిన సంవత్సరం జరిగినటువంటి విమోచన పండుగల్లో దేవుడు అనేక అద్భుతాలు చేశారు, అనేక ఆశ్చర్య కార్యాలు జరిగించారు, అనేకులను ఆ ఉపవాస ప్రార్థనల ద్వారా లేవనెత్తాడు, ఎన్నో జీవితాలను మార్చాడు. సంతానం లేని వారికి సంతానాన్ని అనుగ్రహించారు, అప్పుల ఊబిలో ఉన్నటువంటి వారికి అప్పుల్లో నుండి విడుదల దయచేశారు. అనేకమైన ఇలా చెప్పుకుంటూ పోతే పోయిన సంవత్సరంలో ఎన్నో అద్భుతాలు జరిగాయి. వాళ్ళందరూ సంఘములోనికి వచ్చి ఆ సాక్ష్యాలు కూడా పంచుకున్నారు. అందును బట్టి దేవుని మహాకృపను బట్టి ఆ విమోచన పండుగలు ఈ సంవత్సరంలో కూడా ఈ నెల 19, 20, 21వ తారీఖున జరపబడతాయి. గనుక బిడ్లారా, మీరును ఈ యొక్క 19, 20, 21వ తారీఖున జరిగే విమోచన పండుగల కొరకు ఒక ప్రాముఖ్యమైనటువంటి పని చేయాలి. అదేమిటంటే, ఈ విమోచన పండుగలు దేవునికి మహిమకరముగా జరగడానికి దేవుడు అనేకులను ఈ యొక్క విమోచన పండుగల ద్వారా రక్షించాలని ఉద్దేశంతో ప్రత్యేకముగా 11 రోజులు ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేయడం జరిగింది ఈ క్రైస్ట్ వర్షిప్ హోలీ టెంపుల్లో. బిడ్లరా, ఈ క్రైస్ట్ వర్షిప్ హోలీ టెంపుల్లో 11 రోజులు ఉపవాస ప్రార్థనలు జరపబడతాయి. అంటే ఈ రోజు 8వ తారీఖు నుండి మే 18వ తారీఖు వరకు ఉపవాస ప్రార్థనలు జరపబడతాయి. ఈ ఉపవాస ప్రార్థనలు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, విమోచన పండుగల ద్వారా అనేకులు దీవించబడాలి, అనేకులు రక్షించబడాలి, అనేకులు యేసుక్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకునిగా అంగీకరించాలి. దేవుడంటే భయము లేనటువంటి వారు యేసుక్రీస్తు ప్రభుని తెలుసుకోవాలి. అనేక వ్యాధిగ్రస్తులు స్వస్థత, విడుదల పొందుకోవాలని ఉద్దేశంతో ఈ యొక్క విమోచన పండుగలు కొరకు ప్రత్యేకమైనటువంటి ఈ 11 రోజుల ఉపవాస ప్రార్థనలు. అందుకే బిడ్డలారా, నేను మీకోసం ఈ 11 రోజులు ప్రత్యేకంగా దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థనలో ఉంటూ ఉన్నాను. మీరు కూడా నాతో కలిసి, మీరు మధ్యాహ్నం ఉండాలనుకుంటున్నారో, ఉదయకాలం ఉండాలి అనుకుంటున్నారో, లేకపోతే రాత్రి కాలంలో ఉపవాస ప్రార్థనలో ఉండాలి అనుకుంటున్నారో, అది దేవుడు మీకు ప్రేరేపించిన కొల మీకు ఏం ప్రేరేపిస్తాడో దాని ప్రకారం మీరు ఉపవాస ప్రార్థనలో పాలి భాగస్తులు కావాలి. ఇంకో విషయం, కొంతమంది ఉపవాసం ఉంటారు, నీళ్లు మానేస్తారు, భోజనాలు మానేస్తారు, కానీ ప్రార్థన జీవితం ఉండదు. దాన్నే ఉపవాసం ఉన్నాంలే, ఉపవాస ప్రార్థన అనుకుంటారు. నో, మీరు ఉపవాసం ఉన్నారంటే కొంతసేపు, కొన్ని గంటలు పని పక్క పెట్టండి, ప్రత్యేకంగా దేవునికి సమయం ఇవ్వండి. దేవుని సన్నిధిలో మీరు ఎంత 2 గంటలు ఉంటారా, 3 గంటలు ఉంటారా, కనీసం 1 గంట ఉంటారా, ఖచ్చితంగా మీరు పనులన్నీ పక్క పెట్టి ఉపవాసం ఉండి ఆ గంట సేపు అయినా, ఆ 2 గంటలైనా, ఆ 3 గంటలైనా ప్రత్యేకంగా దేవుని సన్నిధిలో అనేక సమస్యల కొరకు ప్రార్థన చేయండి. ఈ క్రైస్ట్ వర్షిప్ హోలీ టెంపుల్లోకి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలు దేవుడు దయచేయాలని ప్రార్థన చేయండి. మర్చిపోవద్దండి, 19, 20, 21వ తారీఖున జరిగే ఈ యొక్క విమోచన పండుగల కొరకు ఈ 11 రోజుల ఉపవాస ప్రార్థన ఇది సంఘ బిడ్డలకు మరియు లైవ్ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి వారందరికీ కూడా తెలియజేస్తున్నాను. భారముతో కూడినటువంటి పరిచర్య కొరకు ప్రార్థన చేద్దాం. ఈ పరిచర్యలోనికి వస్తున్న ప్రతి ఒక్కరూ రక్షించబడాలని, దీవించబడాలని, ప్రత్యేకంగా వాళ్ళ జీవితాలు ఉన్నతంగా మారాలని ప్రార్థన చేద్దాం. మర్చిపోవద్దు. నాతో కలిసి మీరందరూ ప్రార్థనలో పాల్గొవాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. God bless you. ప్రభు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించును గాక. ఆమెన్. ఈరోజు 8వ తారీఖు నుంచి మే 18వ తారీఖు వరకు ఉపవాస ప్రార్థనలు ఉంటాయి. ఈ ఉపవాస ప్రార్థనల అనంతరమే అంటే 19, 20, 21వ తారీఖున ఈ 3 రోజులు విమోచన పండుగలు జరుపబడతాయి. ఈ విమోచన పండుగలు దేవునికి మహిమకరంగా జరగటానికే ఈ ఉపవాస ప్రార్థనలు. మీరందరూ ఈ ఉపవాస ప్రార్థనలో పాల్గొని దైవాశీర్వాదాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును.